జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ మారుమూల పర్యటనటువంటి మన గాదిగూడ మండలంలో గాదిగూడ మండలం ఇక్కడ మన లోకరి గ్రామం, ఈ లోకరి గ్రామంలో కుమ్రం భీము విగ్రహం వద్ద ఏదైతే గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ వస్తున్న మా అస్తిత్వ మనుగడ కోసం ఏదైతే చట్టబద్ధత లేని లంబాడాలు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో దొడ్డిదారిన మా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రా- ప్రాంతంలో వచ్చి మా ఇప్పుడు మా రిజర్వేషన్లు కొలగొడుతున్నారు. కాబట్టి మేము గత ముప్పై సంవత్సరాల నుంచి మా పెద్దలు పోరాటాలు చేస్తూ వస్తున్నారు క్ర- క్రమంలో అదే నిరంతరం పోరాటం చూస్తూ మేము కూడా ఈ నెల ఈ నెల ఇరవై మూడున ఆదివాసీ ధర్మయుద్ధ భారీ బహిరంగ సభ ఒక లక్ష మందితోని పిలుపునివ్వడం జరిగింది. ఈ అందులో భాగంగా ఆ బహిరంగ సభలో ఈ గాదిగూడ మండలం నుంచి తొమ్మిది తెగల ఆదివాసులందరూ రాజకీయాలకు, పార్టీలకు, కులాల కుల సంఘాలకు అతీతంగా ప్రజలు తరలి రావాలని మేము మేము ఈరోజు ఈ గాదిగూడ మండల కేంద్రంలో పర్యటించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ మా డిమాండ్ ఉన్నదో ఈ డిమాండ్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మరియు అన్ని సంఘాల గోండవాన పంచాయతీ రాజ్ సెంటర్ అన్ని సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే మేము చాలా నష్టపోయినాం. మళ్ళీ ఇలా ఉంటే మా రాబోయే తరానికి చాలా ఇంగులు బిత్తులు మించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాకు తప్పకుండా ప్రభుత్వము పరిష్కరించాలని మేము కోరుకుంటాం. అదేవిధంగా గతంలో మేము ని- ఒక మత్తడిగూడలో కార్యాచరణ ప్రకటించినాం. దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, ఇక్కడ మండల అధికారులు కూడా లంబడి కులస్తులకు ఎస్టీ సర్టిఫికెట్ జారీ చేయకూడదు చే- చేయకూడదని ఈ నేటి ఈ వేదికల ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే జారీ చేస్తే బా ఏమైనా జరిగితే బాధ్యులు మీరే వహించవలసింది. కాబట్టి లంబడి కులాలకు ఎస్టీ ధృవీకరణ పత్రం ఇవ్వదని మేము ఈ లోకరి కుమ్రం.